పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావడం తాధ్యమని అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు సుప్రీంకోర్టును త్వరలో ఆశ్రయించి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై డిస్క్వాలిఫైడ్ ఆర్డర్ తీసుకువచ్చి ఉప ఎన్నికలు జరిగేలా చేస్తామని చెప్పారు బీఆర్ఎస్ మళ్లీ పుంజుకొని సత్తా చాటుతామన్నారు ఇన్నాళ్లు అభివృద్ది కోసం పనిచేసి వాస్తవానికి కార్యకర్తలను పట్టించుకోలేదని ఇక నుంచి ఆ పొరపాటు జరగదని హరీష్ రావు అన్నారు సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గంలోని ఆర్సీపుర భారతీనగర్ డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు రాష్ట మాజీ మంత్రి హరీష్ రావు మాజీ స్పీకర్ మధుసూదన్ చారి మాజీ ప్రోటెం చైర్మన్ భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో కలిసి మాట్లాడారు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు కూడా పిడికెడు మందుతో ఉద్యమించామని గతంలో తెలంగాణ రాకుండా టీఆర్ఎస్ ను కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఇబ్బందులకు గురి చేసిందని టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను తన వైపు లాక్కుందని అన్నారు పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి పార్టీ ఏమన్యాయం చేసిందని పార్టీ అధికారంలో లేనప్పుడు కష్టాలు వస్తాయి తట్టుకోలేక పారిపోవడం భావ్యం కాదని అన్నారు పటాన్ చెరువుకు నిధులు వరద పారించాం ఏం తక్కువ చేశామన్నారు గూడెం పోయినా కార్యకర్తలు గుండె ధైర్యం కోల్పోకూడదని భరోసా ఇచ్చారు మూడు మూడుసార్లు అవకాశం ఇచ్చి గూడెం మహిపాల్ రెడ్డిని గెలిపించినప్పటికీ పార్టీ మారడానికి ఎలా మనసు వచ్చిందన్నారు నియోజకవర్గంలో మళ్లీ గులాబీ జెండా ఎగరడం ఖాయమన్నారు పార్టీ మారితే రాళ్లతో కొట్టండి అన్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పార్టీ మారాడు ఆయన్ను ఏం చేయాలో ప్రజలే చూడాలన్నారు కాంగ్రెస్ పార్టీ జీవోలు ఒక రకంగా ఉన్నాయి చేసేది మరోలా ఉందన్నారు రేవంత్ రెడ్డి మాటలు చెబుతూ రైతులకు కోతలు విధిస్తున్నారని ఎగ్దేవా చేశారు పటాన్ చెరువు నియోజకవర్గంలో కార్యకర్తలు ధైర్యాన్ని కోల్పోవద్దు నియోజకవర్గంలో ఎమ్మెల్యేలను కార్పొరేటర్లను స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరినీ గెలిపించుకునే బాధ్యత నాదని హామీ ఇచ్చారు ఇప్పటి వరకు ప్రజా సంక్షేమం చూసాం రాబోయే రోజుల్లో పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటామని చెప్పారు ఆరు గ్యారంటీలు పెట్టిన కాంగ్రెస్ ఏ గ్యారెంటీని సరిగా అమలు చేయలేదన్నారు కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో ఒక్క బస్సు తప్ప అంతా తుస్సే అన్నారు కాంగ్రెస్ పాలన అంతా అస్తవ్యస్తంగా ఉందని మరో ఆరు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిప్పుకొట్టే పరిస్థితి వస్తుందని చెప్పారు ప్రతిపక్షంగా ప్రజల తరపున పోరాటం చేస్తామని పార్టీ ఫిరాయింపులపై సుప్రీం కోర్టును ఆశ్రయిస్తామని పార్టీ మారిన ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేస్తాము అన్నారు మళ్ళీ ఉప ఎన్నికలు తథ్యమని వారం పది రోజుల్లో విస్తృత స్థాయిలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పారు ఇవన్నీ ఎందుకు చెప్పింది మీరు యాభై ఐదు ఇగ ఆరు గ్యారెంటీల్లో ఒక గొంతు అయిందా ఆరు గ్యారంటీలో ఇది చెప్పిండ్రు నాలుగు వేల గురించి అవ్వాతంతో ఇష్టం వచ్చిందా రాలే రెండు వేల ఐదు వందలు మహిళలకు వచ్చిందా రాలే అదే విధంగా రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు వచ్చిందా రాలే పేదలకు ఐదు లక్షలు ఇచ్చి ఇండ్లు ఇస్తాం ప్రతి ఒక్కళ్ళకన్నారు వచ్చిందా ఒకళ్ళకన్నా ఇండ్లు రాలే విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నారు వచ్చిందా ఆడపిల్లలకు స్కూటీలు అన్నారు వచ్చిందా తులం బంగారం వచ్చిందా ఏది రాలే రేపు ఎన్ని రోజులు నడుపుతారు మా అంటే ఆరు నెలలు ఏడాది గడుపుతారు ఏడాది తర్వాత జనం ఇచ్చి ఏ ముఖం పెట్టుకుని ప్రజలకు వస్తారు మీరు ఇచ్చిన హామీ ఒక్కటైనా సరిగ్గా అమలు చేసింద్రా ఏ ఒక్కటి జరిగింది బస్సు తప్ప అంత తుస్తే అంత తుస్తే ఆ బస్సులో అన్ని లొలులే అంతప్ప మీరు చేసింది ఏంటని నేను అడుగుతా ఉన్నా ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఆ కళ్యాణలక్ష్మి చెక్కులు కూడా ఏడు నెల రాక గ్రామ పంచాయతీలో పనిచేసే పారిశుధ్య కార్మికులకు ఎనిమిది నెలలు జీతాలు రాక పరిశాన్ అవుతున్నారు వాళ్ళంతా ఏడు నెలల నుంచి కళ్యాణలక్ష్మి చెక్కులు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి చెక్కులు రాని పరిస్థితి ఇలా ఆగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన కార్మికులకు ఎనిమిది నెలలకే బిల్లులు రానటువంటి పరిస్థితి ఉంది పరిపాలన అంతా స్తంభించిపోయింది అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది ప్రజలు ఒకటొక్కటిగా గమనిస్తూ ఉన్నారు ఏడాది రెండేళ్ళ వరకు పాలేందో నీళ్ళు ఏందో సో అప్పుడు డెఫినెట్గా ప్రజలు మళ్ళీ చూసేది అవి స్థానిక సంస్థల ఎన్నికలైనా భవిష్యత్తులో అసెంబ్లీ ఎన్నికలైనా తప్పక మళ్ళీ టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం కట్టారు ఈ ఆరేడు నెలలు ఏడాది మనం కొంచెం గట్టిగా పనిచేసుకుంటే తప్పకుండా రాబోయే రోజుల్లో భవిష్యత్తు మనకే ఉంటుంది అందుకని ఈ చెరువు నాయకులకు కార్యకర్తలకు నేను మీకు ఇచ్చే ధైర్యం ఒక్కటే ఎమ్మెల్యే గారు పోయినంత మాత్రాన పార్టీ బోదు భవిష్యత్తు మీదే మళ్ళీ పటాన్చెరు చెరువు మీద జెండా గులాబీ జెండానే